విద్యకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలు, అమలు పరిచిన సంస్కరణలు డెఫినెట్లీ చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ పిల్లల భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దాలి అని చెప్పి తాను చాలా గట్టిగా పునాది వేసే ప్రయత్నం చేశారు. ముమ్మాటికి నిజం. అదే మంచి పౌష్టికాహారం పెట్టాలన్న దగ్గర నుంచి, పుస్తకాలు ఇవ్వాలన్న దగ్గర నుంచి, బడికి పంపితే పిల్లలకు తల్లి తల్లిదండ్రులకు ఫీజుల దగ్గర నుంచి, హాస్టల్లో ఉంటే వాళ్ళ హాస్టల్ ఫీజు కట్టే దగ్గర నుంచి, కాలేజీకి పోతే కాలేజీ ఫీజు కట్టే దగ్గర నుంచి, కనీసము సరే వారు నచ్చకుండా ఓటు వేస్తే అది వాళ్ళ ఇష్టం కావచ్చు. ఎన్ని చేసినా కొందరు లాజిక్ లేకుండా, రీజన్ లేకుండా కూడా తిట్టే వాళ్ళని చాలామందిని చూసి రీజన్ చెప్పరు. మళ్ళీ ఆ ఉంటే దోసేసుకుంటాడు, ఉంటే అమ్మేసుకుంటాడు అంటే కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు ఇప్పటికీ అవే ఆ పల్లెలు కానీ ఇప్పటికీ అవే చూస్తూ ఉంటారు. ఆ ప్రభావం కావచ్చు బహుశా. అయితే సరే పోనీయండి, చంద్రబాబు గారి సర్కారు వచ్చింది. ఈ నలభై నలభై ఐదు రోజుల్లోనే క్షేత్రస్థాయిలో విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు గగ్గోలు ఎలా ఉంటుందో సినిమా ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా ఐదు సంవత్సరాలు నడవాలి. మీకు ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు గగ్గోలు బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంది. మధ్యాహ్నం పిల్లలు కోడిగుడ్లు ఇవ్వట్లే. ఈరోజు ఈరోజు కూడా అడిగినాను నేను మా బడిదాన్ని, నా మేనకోడని, ఏమేమి కోడిగుడ్డు ఇచ్చారా అమ్మ అని. ఈక చాలా రోజులు అయింది కోడిగుడ్డు ఇవ్వట్లేదండి. సరే ఆ కథ పక్కన పెట్టండి, చాలా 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 దూరం చేసేసారులేండి. అంతేనా? ఇప్పుడు ఇంజనీరింగ్ క్లాసులు స్టార్ట్ అయ్యాయి, ఫీజు ఎవరు కట్టాలి? ముక్కు పిండి నలభై వేలు ఫస్ట్ మొదటి విడత కింద వసూలు చేస్తున్నాయి కాలేజీలు. ముక్కు పిండి మొదటి విడత కింద నలభై వేలు వసూలు చేస్తున్నాయి కాలేజీలు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏం చెప్పట్లే, ఇస్తారో ఇవ్వరో తెలియట్లే, ఇస్తే ఎప్పుడు ఇస్తారో తెలియట్లే, ఇప్పటి వరకు ఉన్నటువంటి కట్టాల్సినవి కడతారో లేదో తెలియట్లే. ప్రతి క్వార్టర్లీ కనుక ఈ దీనికి చెల్లింపులు చేయాలి. ఆ చెల్లింపులు ఎక్కడ చేశారు? ముక్కు పిండి వసూలు చేస్తూ ఉన్నారు, ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. జనవరి, ఫిబ్రవరి, మార్చిది, ఏప్రిల్లో జగన్మోహన్ గారు కట్టాల్సి ఉండే. అయితే అప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది. ఆ ఊట ఇవంతా కనుక అడ్డము ఆయ జగన్ కోట్లు పడిపోతే ఎప్పటి నుంచో ఇచ్చేటివే ఇవన్నీ కూడా చేశారు. మళ్ళీ ఏప్రిల్, మే, జూన్, ఇప్పుడు జులైలో ఇవ్వాలి. యాడిచ్చిరి? పిల్లల దగ్గర ముక్కుపిండి వసూలు చేస్తున్నారు, వచ్చిన తర్వాత మీరు ఇస్తుర్లే అని. వీళ్ళేదో పాత పద్ధతి అవలంబిస్తారట, దానికి ఒక కమిటీలట, మరి ఎప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తారో తెలియదు. ముక్కుపిండి వసూలు చేస్తున్నారు, తల్లిదండ్రులు గగ్గోలు. ఆయన మేము ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు కట్టలేదు, మరి ఇప్పుడు ఎందుకు వసూలు చేస్తున్నారంటే అవును ప్రభుత్వం వసూలు చేయమని చెప్పింది మమ్మల్ని అంటున్నారట కాలేజీ వాళ్ళు. కడుతున్నారు. మీకు ఎవరు ఇంజనీరింగ్ చదివే వాళ్ళు తెలిసిన పిల్లలు ఇంకెవరు ఇంకెవరు ఉంటే అడగండి. కొడుకు టీఎల్ఎస్ చిన్న పిల్లలకు, పెద్ద పిల్లలకు ఫీజులు వసూలు చేసుకుంటున్నారు. విద్యలు అప్పుడే అయిపోయినా ధర్మ సమాజం దుర్మార్గమైంది. మంచి చేసేదాలే, మంచి చాలా మందికి నచ్చదండి బాబు, మంచి చాలా మందికి నచ్చదు. అదేం దరిద్రమో మనకు అర్థం కాదు. ఇప్పుడు ఇంజనీరింగ్ ఫీజులు కట్టండి వెళ్ళి, మరి ఎవరేం చేసేది కట్టాలి. గవర్నమెంట్ కట్టినా కట్టకుండా ఎప్పుడు కట్టినా కడితే అప్పుడు మీకు వస్తాయా రావా తర్వాత సంగతి. ఏమో పాత విధానం అంటున్నారు, ఎప్పుడు వేస్తారో తెలియదు, ఇప్పటివరకు పెండింగ్ ఉన్నవి ఎప్పుడు వేస్తారో తెలియదు. దూరం మామూలుగా తీరట్లేదు. మరి విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రుల వాళ్ళ ఘోష మామూలుగా లేదు. బూతులు తిడుతూ ఉన్నారు, అనవసరంగా ఓటేసామని చెప్పి తిడుతూ ఉన్నారు. ఎక్కడైనా బేసిక్గా సరేలేండి, కొన్ని కొన్ని మాట్లాడుకుంటే మళ్ళీ కొందరికి ఓ లేని పని ఫీల్ అయిపోయి ఇక ఎన్ని మెసేజ్లతో నింపేస్తారో కానీ సరే, మొత్తం మీద అయితే ఇప్పుడు ఇంజనీరింగ్ పిల్లల దగ్గర ఫీజు తీసుకుంటున్నారు. ప్రభుత్వం పంపించిన తర్వాత మీరు తీసుకోండి, లేకుంటే మాకు ఇవ్వండి ఏదో ఒకటి, కానీ ఇప్పుడైతే ఫీజు కట్టాలి, కట్టకపోతే రోజుకి ఇంత ఫైన్ అంటున్నారు. కట్టే వాళ్ళు పోయి కట్టొస్తున్నారు తిడుతూ ముక్కుతూ మూలుగుతూ. కట్టలేని వాళ్ళు ఇంకా అప్పుల కోసం తిరుగుతూ ఉన్నారు. కట్టలేని వాళ్ళు అప్పుల కోసం తిరుగుతూ ఉన్నారు. ఎవరు బాధ్యత వహించాలి? ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యత వహించాలి.